నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేసేటటువంటి పనులు, ఎంపిక చేసుకునేటటువంటి కార్యక్రమాల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మాట విలువను కోల్పోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు, వాటి ఎంపిక విషయంలో ఎప్పటికప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యాలను కాపాడుకుంటుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఎరుపు రంగు పుష్పాలను సేకరించి గణపతి స్వామిని పూజించండి. వృషభ రాశి వారు తమకున్నటువంటి హోదా, అధికారాల ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి జీవనాలు సంతోషంగా ఉంటాయి. ఆర్థిక సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. మిథున రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉంటుండాలి. మంచి కార్యక్రమాలను ఎంపిక చేసుకుంటూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన కష్టమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించి చిత్రాన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వారు వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు తగినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అలాగే గతంలో జరిగిన కొన్ని పొరపాట్లను సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం, వెన్నను నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు శుభకరంగా ఉంటుంది. వేరువేరు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. ఆదాయ మార్గాలు కూడా కలిసి వస్తుంటాయి. ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారో వారి పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు శుభకరంగా ఉంటాయి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనటం, విజయాలు సాధించుకోవటం జరుగుతుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఉన్న ఒత్తిడిని అధిగమిస్తూ ఉంటారు. వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. తులారాశి వారు ఈరోజు కుటుంబపరమైనటువంటి శుభాలను పొందుతుంటారు. జీవిత భాగస్వామికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్లో ఉపశమనము లభిస్తుంది. వస్తులాభాలు కలుగుతుంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో తగినటువంటి లాభాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని శమీపత్రంతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆదాయ మార్గాల్లో లోటుపాట్లను సరిచేసుకుంటూ ఉండాలి. కష్టమైనటువంటి పనులు చేపట్టినప్పుడు జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మంచి సహకారాన్ని పొందుతుంటారు. పరిచయాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో పలుకుబడిని ఉపయోగించే సందర్భాలు అవసరమవుతూ ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాలను ఎంపిక చేసుకోవటంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష తులసి పత్రాలతో పూజించండి. మకర రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వాహనాల ఎంపిక విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఇతరులతో అనవసరంగా చర్చలు చేయకూడదు. అవమానాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. తాము ఏవైతే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలుగా భావిస్తూ వాటిని చేపడుతూ ఉంటారో వాటిల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. గౌరవ మర్యాదల విషయంలో మీ హోదాను కాపాడుకుంటుండాలి. కష్టపడి పనిచేసిన వాటికి చక్కని ప్రోత్సాహకాలు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి లాభాలుంటుంటాయి. మాటల విలువలు కోల్పోకూడదు. గౌరవ మర్యాదల విషయంలో మీ హోదాను కాపాడుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.